అన్న ఓకేనా?
ఎస్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో వాదన ప్రతివాదన అయింది. సతీష్ అన్న ముద్దాయికి పోలీసు వాళ్ళు కోర్టుకి ప్రొడ్యూస్ చేశారు ముద్దాయి నంబర్ 1 కింద. ఆ కేసులో వాదన ప్రతివాదన అయిన తర్వాత ఆ ముద్దాయికి జ్యుడిషియల్ కస్టడీలో నెల్లూరు జైలుకి పంపించారు. ఆయన 2 మే వరకు జ్యుడిషియల్ కస్టడీలో ఉంటాడు. ఒక వేరే విషయంలో ఏముందంటే మనం ముద్దాయిలు ఎవరు ఉన్నారో పోలీస్ స్టేషన్లో 3 దినాల నుంచి కస్టడీలో ఉన్నారని సర్చ్ వారెంట్ వేసాము. సర్చ్ వారెంట్లో పాజిటివ్గా సర్చ్ వారెంట్ ఇష్యూ అయింది కోర్టు నుంచి. దానికి సంచికి వెళ్తే ఆ నలుగురు మైనర్ అబ్బాయిస్ ఏమన్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు వదిలేశారు. అప్పుడే వారి ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు దుర్గారావు అనే ముద్దాయిగా ఉన్నారు కదా, అతని కోసం సెర్చ్ చేస్తున్నాం. అతను సెర్చ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసే విధానంలో మనం ఉన్నామమ్మా.
గతంలో ఉన్న కేసులు ఏమైనా ఉన్నాయి సార్ వీళ్ళ మీద?
లేదు, ఇప్పుడు ఇది మనం ముద్దాయి మీద అయితే ఏం రిమాండ్ రిపోర్ట్ అయితే రాయలేదు. కానీ ఏదో థెఫ్ట్ కేసు ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. కానీ మనకైతే ఇప్పటి వరకు ఇది రాలేదు. అది కాకుండా ఇప్పుడు సతీష్ అన్న ముద్దాయి బర్త్ సర్టిఫికేట్ కూడా డిస్ప్యూట్ ఉంది. ఎందుకంటే ఈ పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు. అసలు అతను 2006లో పుట్టారని తల్లిదండ్రులు అంటున్నారు, వాడు 2005 అంటున్నారు. దానిలో కూడా అతను 2006లో పుట్టారంటే ఆ మైనర్ కింద వస్తారు. దాని మీద కూడా మనము ఫర్దర్గా కేసు వాదిస్తాం.
నెల్లూరు జైలుకి పంపించారు ఇక్కడ.
అవును, అది ఏమంటారు, డిస్క్రిషన్ ఆఫ్ కోర్టు, అది జడ్జి ఓన్ డిసిషన్, దానికి మనం అడిగే హక్కు లేదు.
ఎందుకని సార్ అని?
దాడి వెనుక పొలిటికల్ కోణం ఏమైనా?
దాడి వెనుక పొలిటికల్ కోణం ఏం లేదు. ఈ దాడికి పట్టుకుని జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కోణాలు తయారు చేసి లబ్ధి పొందే విధానంలో ఆ కోణంలో ఆయన పనిచేస్తున్నాడని నేను నమ్ముతున్నాను.
సార్, ఒక్క రాయి ఇద్దరికి ఎలా తాకింది సార్ అది?
అదే కదా, దాని మీద కూడా మనం సైంటిఫిక్ రిపోర్ట్ తీసుకుందాం. దీంట్లో ఫారెన్సిక్ ల్యాబ్ ఎవరున్నారు, మరి అలా స్లింగ్ షాట్ కొట్టే ధైర్యవంతుడు ఎవరు ఉన్నాడో, అలా స్పోర్ట్స్ మ్యాన్ ఎవరు ఉన్నారని వాళ్ళది కూడా స్టేట్మెంట్ తీసుకుంటాం.
ముఖ్యమంత్రి గారికి ఒక్క రాయితో 3 కుట్లు పడ్డాయంట కదా సార్.
2019 ఎలక్షన్ ముందు ఇదే జరిగింది, 2024 కూడా ఇదే జరిగింది. దాని గురించి అన్న.
అదే నేను నిన్న గట్టిగా చెప్పాను కదా, అది బాహుబలి 1 ఉంది, ఇది బాహుబలి 2 ఉంది. కోడికత్తి అది బాహుబలి 1, ఇది బాహుబలి 2 ఉంది. నేను కూడా ఈ కేసులో ఫస్ట్ అప్పుడు డీజే టిల్లు 1 ఉన్నాడు, ఇప్పుడు డీజే టిల్లు 2 ఉన్నాను. ఓకేనా?
సార్, చిన్న గాయకి 3.